సిఐడి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎస్సీ, ఎస్టీ చట్టాలపై అవగాహన సదస్సు. సత్తెనపల్లి రూరల్ సత్తెనపల్లి మండలంలోని లక్కరాజు గార్లపాడు గ్రామంలో సిఐడి ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐడి చీఫ్ గోలి లక్ష్మయ్య మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ యొక్క హక్కులు మరియు వారిపై అట్రాసిటీలు జరిగినప్పుడు తమ హక్కులను ఎలా వినియోగించుకోవాలో మరియు వారికి రావాల్సిన నష్టపరిహారం ప్రభుత్వం నుండి ఎలా పొందాలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి పబ్లిక్ ప్రాసిక్యూటర్ బగ్గీ నరసింహారావు, రూరల్ ఎస్ఐ అమీరుద్దీన్, అధికారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అవగాహన సదస్సు అనేటువంటిది నిర్వహించబడుతుంది ఇక్కడ. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి పెద్దలకు, ప్రెసిడెంట్ గారికి, పెద్దలకు, అదేవిధంగా మా మల్లెల చిన్నప్ప గారికి, మా సిఐలు, మా ఎస్ఐలు, మా సిబ్బంది, మరి ముఖ్యంగా గ్రామ ప్రజలు, అదేవిధంగా ఈ సభకు విచ్చేసినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తూ, ఒక కార్యక్రమ నిర్వహణ జరుగుతుంది అంటే ఇది ఎందుకు జరుగుతుంది అన్నటువంటిది ప్రప్రథమంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈ రోజున ఎక్కువ చెప్తే వినే పరిస్థితి అటు పెద్దలకు కానీ ఇటు పిల్లలకు కానీ లేదు. ముఖ్యంగా విద్యార్థులు తెలుసుకోవాలి. ఎందుకంటే దేశం అనేటువంటిది విద్యార్థుల కోసం ఉంది. దేశ యొక్క భవిష్యత్ అంతా కూడా విద్యార్థుల మీదే ఆధారపడి ఉంటుందని గొప్ప గొప్ప వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీ అందరికీ కూడా తెలుసు. సో పిల్లలు మీ అందరూ చదువు ఈ తెలుసుకున్నటువంటి చట్టాన్ని పది మందికి మనం ఎలా తెలియచేయాలి అనేటువంటిది ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ని మీరు తెలుసుకుంటారని ముందుకు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు మన మిత్రులు మల్లెల చిన్నప్ప గారు మరి దళిత సాధికారత అన్నటువంటి ఒక పుస్తకాన్ని ఈ రోజున ఆవిష్కరణ జరుగుతుంది ఇక్కడ. ఒక్కసారి అందరికి పట్టుకోండి అమ్మా.
ఈరోజు నిర్వహించిన ఎస్సీ ఎస్టీ పిఓఏ యాక్ట్ పైన అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలు మరియు సిఐడి డిపార్ట్మెంట్ ఆఫీసర్ అందరికీ నమస్కారాలు. మరియు ఎవరైతే వచ్చిన ఇక్కడ విద్యార్థులు విద్యార్థినులకి గుడ్ మార్నింగ్. ఈ కార్యక్రమం నిర్వహించేటప్పుడు మన గోలి లక్ష్మయ్య డిఎస్పి సార్ గారు మాకు కాల్ చేసి లక్కరాజు గార్లపాడులో నిర్వహించాలి ఈ కార్యక్రమం అన్నప్పుడు మేము కొద్దిగా ఆనందంగా ఫీల్ అయ్యాం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమం మాకు కావాలి సార్, మా గ్రామంలో ఉన్న ప్రజలకి ఇలాంటి అవగాహన కార్యక్రమాల ద్వారా వాళ్ళకి అవేర్నెస్ వస్తే అంతకంటే మాకు ఇంకా ఆనందం అయిన విషయం ఏది ఉండదని మేము చెప్పుకోవడం, దాన్ని సార్ కూడా వెంటనే ఓకే అని చెప్పడం, దాని ద్వారా ఈరోజు మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ఈడ నిర్వహించినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఇలాంటి కార్యక్రమాన్ని మనం ఎవరైతే లక్కరాజు గార్లపాడు గ్రామస్తులు ఉన్నారో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. అయితే సార్, మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు లక్కరాజు గార్లపాడు అంటే కొంత గొడవలు, కొంత అసా ఏదో అశాంతి, కొంత శాంతి భద్రతకి విఘాతం, ఇలాంటి పరిస్థితులు ఉండేవి సార్. కానీ గడిచిన కొన్ని సంవత్సరాల నుండి అలాంటి చరిత్రను వాళ్ళు చెరిపేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు సార్. అది వాళ్ళలో ఒక మంచి మార్పును తీసుకొచ్చింది అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను సార్. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వస్తే S C S T atrocity act nineteen eighty nine, దీని గురించి చెప్పాలంటే అసలు ఈ చట్టం ఎందుకు వచ్చింది అనేది ఒక బ్రీఫ్గా తమ అందరికీ కొంత విషయం చెబుతాను. ఏ దేశంలో చూసినా ఆ దేశంలో ప్రతి దేశంలో కొన్ని సామాజిక రుగ్మతలు నెలకొని ఉన్నాయి. అది అమెరికా లాంటి, బ్రిటన్ లాంటి అభివృద్ధి చెందిన దేశాలైనా, మనలాంటి ఇప్పుడే డెవలప్డ్ అయిన ఇండియా లాంటి దేశమైనా, డెవలప్ కాని ఆఫ్రికన్ దేశాలైనా, మన దేశంలో ఈ సామాజిక రుగ్మతలు చరిత్ర నుండే మనం గమనిస్తూ ఉంటాం. అది ఒకళ్ళని ఒకళ్ళు వివక్షతో చూడడం, లేకపోతే వాళ్ళని కనీస అవసరాలు కూడా తీర్చుకొని పరిస్థితులకి నెట్టివేయడం, ఇలాంటివి ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్న ప్రజలు అనేక ఇబ్బందులు పడడం మన స్వాతంత్ర సమర స్వాతంత్ర ఫ్రీడమ్ ఫైట్లో మన నాయకులు గమనించారు. ఆ గమనించిన నాయకులు తర్వాత ఎప్పుడైతే మనకు స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చాక ప్రజలందరూ సమానంగా ఉండాలి. ఇలా సమానంగా ఉండాలి అంటే కొన్ని మనం రక్షణ చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని గమనించి అప్పుడు ఎవరైతే కొన్ని జాతులు లేదంటే కొన్ని వర్గాలు వివక్షతను గురవుతున్నాయో లేకపోతే సమస్యల్ని ఎదుర్కొంటున్నాయో అలాంటి వారికి కొన్ని రిజర్వేషన్లు, కొంత ఆర్థిక భరోసా, కొంత వాళ్ళకి అంటే భూమి ఇలాంటి వెసులుబాట్లు కల్పించారు. అలాంటి వెసులుబాట్లు కల్పించినప్పుడు వాళ్ళు డౌన్ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం జరిగింది. అలా జరిగినప్పటికీ కూడా ఈ ఎవరైతే వెనకబాటుకి గురవుతున్నారో వాళ్ళని ఎవరైతే గురి చేస్తున్నారో వాళ్ళ మనసుల్లో ఉన్న దురుద్దేశం కొంత తగ్గకపోవడాన్ని గమనించి, అయితే దీని నుండి రక్షణ పొందాలంటే కొంత ఎవరైతే అలాంటి నేరాలు చేస్తున్నారో వాళ్ళకి శిక్షలు పడాలి. శిక్షలు పడినప్పుడు మాత్రమే ఈ ఇలాంటి అసమానతలు దూరం అవుతాయని గమనించిన మన నాయకులు ఈ చట్టాలను తేవడం జరిగింది. ఇది మొదటగా అన్టచబిలిటీ యాక్ట్ అని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్, లేదంటే సివిల్ రైట్స్ యాక్ట్ అని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఇలా చట్టాలను తెచ్చారు. అలా తెచ్చిన చట్టాలు కొంత ఇంప్లిమెంటేషన్లో ఉన్న వెసులుబాట్లకి నేరస్తులు వినియోగించుకోవడాన్ని గమనించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక దృఢమైన అంటే ఒక మంచి గట్టి చట్టాన్ని తేవడం జరిగింది. అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్. ఈ చట్టం ద్వారా మన ఎవరైతే అసమానతలకు గురవుతున్నారో వాళ్ళు వాళ్ళకి జరిగిన నష్టానికి స్టేషన్లో వచ్చి కేసులు పెట్టడం, అంటే కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళకి జరిగిన అన్యాయానికి కోర్టు ద్వారా న్యాయం జరిపించడం జరుగుతుంది. ఇలాంటి ఒక చట్టాన్ని ఉన్నది అని తెలుసుకోవడం, దాని గురించి దాంట్లో ఉన్న మనకేమైతే సదుపాయాలు కల్పించారో ఈ అన్నీ తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. అందులోకి ఎవరైతే అణిచివేతకు గురవుతున్నారో అలాంటి వాళ్ళు తెలుసుకోవాలి. వర్క్షాప్ పెట్టడం, దానికి మనకి ఇంత టైం కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇంత చరిత్ర ఉన్న ఇలాంటి అసమానతలను దూరం చేయడానికి ఒక వచ్చిన చట్టాలు, ఇలాంటి రిజర్వేషన్లు తప్పకుండా మన గ్రామ ప్రజలు కానీ ఎవరైతే వచ్చిన విద్యార్థులు కానీ అందరూ శ్రద్ధగా తెలుసుకొని మంచిగా మన సమాజంలో ఒక సమానమైన సమాజాన్ని నిర్మించడానికి పాటుపడతారని నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా డిఎస్పి గారు గోలి లక్ష్మయ్య సారు, సిఐడి డిపార్ట్మెంట్ వారికి మరియు గ్రామ పెద్దల అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కోరుతున్నాం.
తదుపరి గ్రామ సర్పంచ్ అయినటువంటి మరియమ్మ గారు, మరియమ్మ గారిని శాలువా కప్పి
మేడం గారు, సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ చూడండి సార్. సార్ చూడండి సార్.
తర్వాత జంగాల సీను గారు, జంగాల పిపి నరసింహారావు గారు కోరుకుంటున్నాను.
సార్ చూడండి సార్.
Thanks. Next ఈ కార్యక్రమం డిఎస్పి గోలి లక్ష్మి గారిని, యు సత్యనారాయణ గారిని కూడా కోరుకుంటున్నాం.